హాయిగా గుండెల నిండా శ్వాస తీసుకుని మనసారా నవ్వి ఎన్నాళ్లైందో అనుకోని వారు ఉండరు. నేటి బిజీ బిజీ లైఫ్ లో కడుపు నిండా నవ్వుకోవడానికి అవకాశం ఎక్కడుంది? ఎంతసేపు పని ధ్యాసలో మునిగిపోతూ ఏదో ఇంత సమయం దొరికితే దాన్ని ఏ మొబైల్ ద్వారానో గడిచిపోతుంది. అందుకే ఇప్పుడు ఎక్కడ చూసినా నవ్వుతూ బతకాలంటూ ప్రచారం జరుగుతుంది. ఇందుకోసం international laughing day కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కనీసం ఆ సందర్భాన్నైనా చక్కగా నవ్వుకోవాలని కోరుకున్నారు. ఒకప్పుడు నవ్వు నాలుగు విధాల చేటు అనేవారు. కానీ ఇప్పుడు నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అంటున్నారు. భాషతో పని లేకుండా ప్రతి మనిషి పలకరింపులో నవ్వు విరబూస్తుంది. ఇద్దరు మనుషుల మధ్య సహృద్భావం కలగాలంటే అందుకు నవ్వు ఒకటే మార్గం అంటున్నారు వైద్య నిపుణులు. నవ్వు ఒక మంచి అనుభూతి, కానీ నవ్వు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మంచి వ్యాయామం అని చెబుతున్నారు. నవ్వడం ఒత్తిడి నుంచి, శారీరక మానసిక బాధల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. నవ్వడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలపై అవగాహన కలిగించడం ఈ ప్రపంచ నవ్వుల దినోత్సవం ముఖ్య ఉద్దేశంగా ఉంటుంది. నవ్వు సార్వత్రిక భాష. నవ్వుతో ఆరోగ్యం, ఆనందం, శాంతి సాధ్యపడతాయి. భాషతో పని లేకుండా ప్రతి మనిషిని పలకరించే మాధ్యమంగా నవ్వును చెప్పుకోవచ్చు. అసలు నవ్వకుండా మనిషి ఉండగలడా అన్న సందేహం వస్తుంది. పిల్లలు పుట్టగానే అందరూ నేర్పే తొలి విద్య నవ్వడం. బోసి నోటితో చిన్న పిల్లలు నవ్వుతుంటే ఎంత అందంగా ఉంటారో చెప్పనక్కర్లేదు. ఊయల్లో ఉన్న వారిని నవ్వించేందుకు కొత్త శబ్దాలు, పదప్రయోగాలు చేస్తుంటాం. అంతేకాదు, ఎప్పుడూ నవ్వుతూ ఉండేవారిని అందరూ ఇష్టపడుతుంటారు. అంతేకాదు, పక్క వారిని ఎప్పుడూ నవ్వించే వారిని కూడా చాలా మంది ఇష్టపడుతుంటారు. మానసిక ఒత్తిడిని తగ్గించి ఆయుష్ను పెంచేదే నవ్వు. అందుకే ప్రతి ఒక్కరూ రోజులో కనీసం అరగంట అయినా నవ్వకపోతే అనారోగ్యానికి గురవుతారని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. నవ్వు గురించి అవగాహన కలిగించేందుకు 1998 నుంచి ప్రపంచ నవ్వుల దినోత్సవం జరుపుతున్నారు. మన దేశంలో 1998 సంవత్సరం మొదట ముంబైలో ఈ ప్రపంచ నవ్వుల దినోత్సవాన్ని జరుపుకున్నారు. నవ్వుల యోగా ఉద్యమాన్ని, నవ్వు వల్ల మనిషి హావభావాల్లో వచ్చే మార్పును, దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలియచేయటానికి ఈ రోజును ప్రారంభించారు. ఇందుకోసం భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా 6000కు పైగా laughing క్లబ్స్ ఏర్పడ్డాయి. వీటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీవితంలో ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగించడం. మారుతున్న జీవనశైలి, ఉద్యోగాల్లో పెరుగుతున్న ఒత్తిడి కారణంగా laughing క్లబ్ల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అందులో చేరే వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. నవ్వు ప్రభావం వల్ల ముఖ కవలికలు, భావోద్వేగాల మీద గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. అందుకే నవ్వు పట్ల అవగాహన కలిగించడం ఈ ఉద్యమ లక్ష్యంగా ఉంటుంది. నవ్వు ద్వారా సోదర భావాన్ని ప్రపంచవ్యాప్తం చేయవచ్చనే స్పృహను లాఫర్ వ్యాప్తి చేస్తున్నారు. డెన్మార్క్ లో 2000 సంవత్సరం హ్యాపీ డెమిక్ అనే పేరుతో మొదటిసారి మన దేశానికి వెలుపల ప్రప్రథమంగా నవ్వుల దినోత్సవం జరిగింది. ఇది కోపెన్ హాగెన్ లోని టౌన్ హాల్ స్క్వేర్ లో జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా 10,000 మందికి పైగా ప్రజలు ఒక చోట చేరారు. ఇది అతిపెద్ద సమావేశంగా చెప్పుకోవచ్చు. లాఫ్టర్ క్లబ్లలో కామెడీ సినిమాలు, స్టాండప్ కమేడియన్లు, కామెడీ షోలు కూడా చూడవచ్చు. స్టాండప్ కమేడియన్ గా టాలెంట్ పంచుకునేందుకు అవసరమయ్యే క్లాసులు కూడా ఈ లాఫ్టర్ క్లబ్ల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. సోషల్ మీడియా ద్వారా జోకులు పంచుకోవచ్చు. స్నేహితులతో కలిసి కామెడీ సినిమాలు చూడవచ్చు. పార్కుల్లో సమావేశమై నవ్వులు యోగాభ్యాసం కూడా చేసుకోవడం ప్రతి నగరంలోనూ కనిపిస్తుంది. ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా ఎవరితోనైనా మాట్లాడగలిగే భాష కేవలం నవ్వు మాత్రమే. ప్రపంచంలోని పెయింటింగులన్నిటిలో నెంబర్ 1 పెయింటింగ్ మోనాలిసా అని చెబుతారు. ఆ పెయింటింగ్ లో మోనాలిసా నవ్వును పరిశీలించండి. మీరు ఎదురుగా నిల్చుని చూసినప్పుడు ఆమె ముఖంలో నవ్వు కనిపించదు. కానీ ఒకవైపు నుంచి చూస్తే చిరునవ్వు నవ్వుతున్నట్లు కనిపిస్తుంది. గిలిగింతలు పెట్టినప్పుడు, జోక్స్ వేసినప్పుడే కాదు, నైట్రస్ ఆక్సైడ్ అనే రసాయన వాయువు పీల్చినప్పుడు కూడా నవ్వు దానంతటదే వస్తుంది. అందుకే నైట్రస్ ఆక్సైడ్ ని laughing గ్యాస్ అని, నవ్వుల వాయువు అని పిలుస్తారు. మరికొన్నిసార్లు మాదక ద్రవ్యాలు వాడినప్పుడు కూడా మెదడుపై అదుపు తప్పుపోయి బిగ్గరగా నవ్వుతారు. మనుషులే కాదు, శునకాలు, కోతులు, గొర్రెల్లాలు వంటి జంతువులు కూడా నవ్వుతూ ఉంటాయి. ఎవరైనా మనల్ని చూసి నవ్వితే కొందరు తెగ బాధపడుతుంటారు. ఇలా బాధపడడం ఓ రుగ్మత. దీని జెల్టోఫోబియా అంటారు. నవ్వుతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నవ్వడం ద్వారా రోగనిరోధక శక్తి అపారంగా పెరుగుతుంది. మనసుపై ఒత్తిడి తగ్గి నిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. నవ్వడం వల్ల శరీరంలోని గ్రంథులు స్పందించి ఎండార్ఫిన్లు విడుదల చేస్తాయి. ఫలితంగా ఆ క్షణం నొప్పిని తగ్గిస్తుంది. అంతేకాదు, గుండెకు రక్షణ కూడా ఇస్తుంది. రక్తనాళాల పనితీరును మెరుగుపరుస్తుంది. రక్త ప్రసరణ మెరుగవుతుంది. నవ్వడం వల్ల క్యాలరీలు ఖర్చు అవుతాయి. రోజుకు 10 నుంచి 15 నిమిషాలు నవ్వగలిగితే 40 క్యాలరీలు వరకు ఖర్చు అవుతాయి. ఇక 15 నిమిషాల పాటు నవ్వే నవ్వు 2 గంటలు గాఢ నిద్రతో సమానం అంటున్నారు నిపుణులు. ఏతావాత చెప్పేదేంటంటే నవ్వుతూ ఉండేవారి ఆయు ఇక్కడి నుంచి ఏతావాత చెప్పేదేమిటంటే నవ్వుతూ బతికే వారి ఆయు ప్రమాణాలు మెరుగవుతాయి. కోపం తగ్గిపోయి శరీరంపై ఒత్తిడి, ఆందోళన దూరం అవుతుంది. నవ్వు సహజమైన వ్యాయామం కాబట్టి కండరాలు రిలాక్స్ అవుతాయి. ఇదొక కాంప్లిమెంటరీ క్యాన్సర్ థెరపీ అని కూడా చెప్తున్నారు. క్యాన్సర్స్ మీద నవ్వు ప్రభావం చూపుతుందని కొన్ని అధ్యయనాలు కూడా గతంలోనే వెల్లడించాయి. నవ్వు రక్తంలో ఆక్సిజన్ను పెంచుతుంది, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది, సృజనాత్మకతను పెంచుతుంది. నవ్వితే రోగనిరోధక వ్యవస్థలో భాగమైన టీ సెల్స్ అభివృద్ధి చెందుతాయి. నవ్వు గురించి ఇంతగా చెప్పడం వల్ల కూడా నవ్వు వస్తుంది. ప్రతిరోజు నవ్వడానికి కొంత సమయం కేటాయించండి. స్నేహితులతో జోక్స్ వేయండి. ఆరోగ్యంగా ఉండండి అని చెబుతున్నారు వైద్య నిపుణులు. మీకు తెలుసా, నవ్వితే మీ పొత్తు కడుపు, ముఖంలోని కండరాలకు వ్యాయామం చేసినట్లవుతుంది.
గమనించి చూస్తే చార్లీ చాప్లిన్, మిస్టర్ బీన్ వంటి వారికి అసలు శత్రువులే ఉండరు. వారిని ఇష్టపడిన వారు కాగడా పట్టుకుని వెతికినా కనిపించరు. నేటి కాలంలో స్టాండప్ కమేడియన్స్ ని వ్యతిరేకించేవారు తక్కువగా కనిపిస్తారు. అప్పటికప్పుడు స్పాంటేనియస్ గా కామెడీ సృష్టించడం మామూలు విషయం కాదు. నిజమే కదా? చిన్నారులు వారికి తెలిసి తెలియక చెప్పే మాటలు మనకి నవ్వు పుట్టించి రిలీఫ్ ని ఇస్తాయి. అందుకే పసివాళ్ల దగ్గరున్నప్పుడు పెద్దవాళ్ళు కూడా పసివాళ్ల లెవెల్ కు దిగిపోతుంటారు. మన చుట్టూ కూడా పిల్లలు ఆడుకునేటప్పుడు ఎన్నో మాట్లాడుకుంటారు. కుదిరితే పిల్లలతో స్నేహం చేసి ఆడుకోవడానికి ప్రయత్నించండి. సైన్స్ ప్రకారం మనకంటే చిన్నవారిని పరిచయం చేసుకోవడం వల్ల మన తర్వాత జనరేషన్ గురించి కూడా తెలుసుకోవచ్చు. వారితో కలిసిపోయి ఆడుకుని చూడండి. వారి మాటలు, చేష్టలు అన్నీ నవ్వు తెప్పిస్తాయి, కొత్త లోకాన్ని పరిచయం చేస్తాయి. ఎవరితోనైనా స్నేహం చేయాలన్నా, అందరితో త్వరగా కలిసిపోవాలనుకున్నా అందుకు ఉండాల్సిన ముఖ్య లక్షణం సెన్స్ ఆఫ్ హ్యూమర్. నాయకత్వ లక్షణాల్లో ఇది ఒకటి. అందుకు తెలివితేటలతో పాటు సామర్థ్యత కూడా అవసరమవుతుంది. అందుకే ఈ లక్షణాలు కలిగి ఉన్న మహిళలు ఎక్కువ మందిని ప్రభావితం చేస్తుంటారని పరిశోధనలు చెబుతున్నాయి. నవ్వు దేవుడిచ్చిన వరం. మూతి ముడుచుకుని కూర్చోవడం వల్ల ఆరోగ్యానికి ఏ మేలు జరగదు. ప్రతిరోజు అరగంట పాటైనా నవ్వి ఆయుర్దాయం పెంచుకోండి. నవ్వు నిజంగా ఓ మెడిసిన్ లాంటిదేనని చెప్పవచ్చు. ఎన్ని మందులు వాడినా పోని మానసిక రోగాలు హాయిగా నవ్వుకున్నప్పుడు దూరం అవుతాయి. నవ్వుల్లో మునిగి తేలడం ఓ అదృష్టం. నవ్వుతున్నప్పుడు ప్రపంచం మరింత అందంగా కనిపిస్తుంది.